ఇది సింహాద్రి సింహాద్రి స్టూడెంట్ నెంబర్ వన్ సింహాద్రియా ఏది స్టూడెంట్ నెంబర్ వన్ ఎస్ మొన్నే ఆర్ఆర్ఆర్ షూటింగ్ అప్పుడు స్టూడెంట్ నెంబర్ వన్ స్పాట్ లోకి వెళ్ళి నేను తారక్ రిక్రియేషన్ రిక్రియేటెడ్ ఫోటో తీసుకున్నా అది గుర్తొస్తుంది సూపర్ ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ ఈగ మై బెస్ట్ ఫిల్మ్ ఓ రాజమౌళి గారి బెస్ట్ ఫిల్మ్ ఏంటి అని అడిగితే చాలా మంది ఈగా చెప్తూ ఉంటారు మై బెస్ట్ ఫిల్మ్ ఈగ అని రాజమౌళి గారు చెప్పేశారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నెక్స్ట్ పిక్చర్ సై సినిమాలోని వేణుమాధవ్ గారి సూపర్ కామెడీ సీన్ యా సై విల్ ఆల్వేస్ బి ఎ వెరీ ఫాండ్ మెమరీ ఫర్ మీ బికాస్ అంటే సింహాద్రి తర్వాత మాస్ సినిమాలే తీస్తారు మాస్ సినిమాలే తీయాలన్న ఎక్స్పెక్టేషన్ కంప్లీట్గా బ్రేక్ చేస్తా కంప్లీట్ యూత్ఫుల్ ఫిల్మ్ ట్రై చేసాం రగ్బీ అని ఎవరికి తెలియని కొత్త ఆటను తీసుకొచ్చి దట్ ఎక్స్పెరిమెంటేషన్ హెల్ప్ మీ అర్లాట్ అంటే ఒక మోసలో పడక్కర్లేదు మనం నచ్చినట్టు సినిమాలు తీయచ్చు కన్విక్షన్తో అని యా తెలియజెప్పి సినిమా సార్ మీరు ఏ ఆటని తీసుకొచ్చినా ఏ ఇన్సెక్ట్ని తీసుకొచ్చినా దాంతో పాటు బోలనంత ఇమోషన్ తీసుకొని వస్తారు కాబట్టి మేము కనెక్ట్ అవుతాము అండ్ ద నెక్స్ట్ పిక్చర్ ఏం జరుగుతుంది రాజమల్లి గారు తీసే స్టేజ్ మీద ఉండేటువంటి నా గురించి ఏమైనా కామెంట్ చేస్తున్నారా ఏ బిర్యానీ తిందాం డార్లింగ్ ఓకే సో ప్రభాస్ గారు మంచి ఫుడ్ అని మనకు తెలుసు ఆయన తినడమే కాకుండా తినిపిస్తూ ఉంటారు కూడా